మనస్ఫూర్తిగా తన ఓటు హక్కు నిర్వహించుకున్న తర్వాత మొదటిసారి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట జూనియర్ ntr గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం మరి మన ఎన్టీఆర్ చేసిన వాక్యాలు ఎంతో మరి షాక్కి గురి చేస్తున్నాయి. ఎన్టీఆర్ ఓటు ఎవరికై ఉంటుంది అంటూ కూడా అభిమానులు సైతం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి మన ఎన్టీఆర్ ఎప్పటి నుంచో రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు, కానీ ఇప్పుడొస్తాడు అప్పుడొస్తాడు అని చెప్పడమే సరిపోతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఓటు వేసిన అనంతరం వెంటనే మరి మన ఎన్టీఆర్ కొన్ని వాక్యాలు చేశారట. ఓటు అనేది ప్రతి పౌరుని హక్కు. ఓటు మనం నిర్వహించుకొని మనకు నచ్చిన నాయకుడిని ఎంచుకోవాలి. సరైన నాయకుడిని ఎంచుకుంటేనే మనం సరైన బాటలో నడవగలుగుతాం. ఇప్పుడున్న జనరేషన్లో మరి పిల్లలకి పెద్దలకి మరి ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనందరికీ తెలిసిందే. అలాంటిది సరైన నాయకుడిని ఎన్నుకుంటేనే మన పిల్లలకి సరైన ఎడ్యుకేషన్ పరంగా ప్రతి ఒక్కటి మన సదుపాయాలు మనకి చేకూరుతాయి. అలాంటప్పుడు మరి చూసి నాయకుడిని ఎన్నుకోవాలి అంటూ కూడా మరి తన అమూల్యమైన సందేశాన్ని అందించాడట. ప్రస్తుతం మరి ఎన్టీఆర్ గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. అంతేకాకుండా మరి మన ఎన్టీఆర్ సపోర్ట్ ఎవరికై ఉంటుంది, నారా చంద్రబాబు నాయుడు గారికే అయి ఉంటుందా అంటూ కూడా మరికొందరు అనుకుంటుంటే, మరి మన ఎన్టీఆర్ ఎవరికి ఎవరికి సపోర్ట్ చేయాలో వారికే సపోర్ట్ చేస్తారు అంటూ కూడా మరి అభిమానులు సైతం చెప్పుకొస్తున్నారు.